అనుకున్నట్టే జరిగింది నాని ఊహించినట్టే అధిష్టానం షాక్ ఇచ్చింది ఈసారి విజయవాడ ఎంపీ టికెట్ నానికి కట్ చేసింది మరి నెక్స్ట్ ఏంటి కేసీ నాని ట్రావెల్స్ పైన మెట్టు బెజవాడ పాలిటిక్స్ రసవత్తరంగా మారాయి ఎంపీ కేసినేని నానికి టీడీపీ కమాండ్ షాక్ ఇచ్చింది రాబోయే లోక్ సభ ఎన్నికల్లో ఎంపీ టికెట్ ఇచ్చేది లేదని క్లారిటీ ఇచ్చారు చంద్రబాబు ఏడున తిరువూరులో జరిగే సభ బాధ్యతలు కూడా కేసునే అప్పగించారు ఈ విషయంలో కలగ చేసుకోవద్దని అధిష్టానం తనకు సమాచారం ఇచ్చినట్టుగా నాని ట్విట్టర్ ద్వారా తెలియజేశారు అధినేత ఆదేశాలను తప్పకుండా పాటిస్తానని ఆయన చెప్పారు గొడవలు పడ్డం తన తత్వం కాదని మీడియాలో చిట్ లో అన్నారు కేసునేని నాని అలా అయితే యువగణంలోనే గొడవలు జరిగేవని అన్నారు చంద్రబాబుకు వెన్నుపోటు పొడవలేదని అలా చేస్తే ఇంకా మంచి పదవిలో ఉండేవాడిని అన్నారు తనను చంద్రబాబు వద్దనుకున్నారు కానీ తాను అనుకోలేదు అన్నారు అయితే ఎవరి నసీబ్ ఎలా ఉందో ఇప్పుడే ఎలా తెలుస్తుందన్న కేసినేను నాని తాను ఇండిపెండెంట్ గా అయినా గెలుస్తానన్నారు ఫిబ్రవరి మొదటి వారంలో తన నిర్ణయాన్ని ప్రకటిస్తానని చెప్పారు కేసులైన నాని సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఆయన వ్యక్తిగతమన్నారు మాజీ మంత్రి టీడీపీ నేత నెట్టెం రఘురాం అధిష్టానం పార్టీ పనులను అందరినీ కలిసి చెయ్యమందని నానికి చెప్పినట్లు తెలిపారు తిరువూరులో జరిగే పార్టీ సభకు ఎలాంటి ఇబ్బంది రాదని కేసురైన నాని కూడా చెప్పినట్లు తెలిపారు నెట్టెం కూడా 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 అదే మేము నాని నాని గారు ఆయన పార్టీ ఆదేశం ఎలా ఉంటే అలా నేను అంగీకరిస్తాను అని ఆయన చెప్పడం కూడా జరిగింది కేసు నేనే నాని ట్వీట్ కు తనకు ఎలాంటి సంబంధం లేదని చిన్ని అన్నారు తమ దృష్టంతా తిరువూరు సభను విజయవంతం చేయడం మీదే ఉందన్నారు పార్టీలో తన ఒక సామాన్య కార్యకర్తనే అన్నారు చిన్ని చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది చేస్తాను నన్ను ఎంపీ అంటే తప్పకుండా

ఇద్దరి బ్రదర్స్ మధ్య రాజకీయ రగడ వీధికెక్కింది వర్గ విభేదాలు భగ్గుమన్నాయి అన్న పేరు చెబితే తమ్ముడి వర్గానికి నచ్చడం లేదు తమ్ముడు చిన్ని పేరు వింటేనే అన్న నాని వర్గం చిటపట్లాడుతోంది సమావేశాలు కార్యక్రమాల్లో రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకుంటున్నాయి మొన్న తిరువూరులో టీడీపీ సమన్వయ భేటీ సాక్షిగా కూడా కేసినేని నాని కేసినేని చిన్ని వర్గీయులు కుర్చీలతో తన్నుకున్నారు ఈ గొడవ జరిగిన రెండు రోజులకే టీడీపీ అధిష్టానం ఎంపీ సీటు విషయంలో ఓ క్లారిటీకి వచ్చినట్లుగా తెలుస్తోంది ఈసారి టికెట్ ను ేని చిన్నీకిచ్చే అవకాశాలున్నట్లుగా ప్రచారం జరుగుతోంది